Hi friends, to MS Krish Academy. ఈరోజు మనం 6th class text బుక్లో ఉన్న మీకు తెలుసా అనే విషయాలను గమనిద్దాం. కొన్ని మొక్కలు ఆహారాన్ని దాచిపెట్టుకుంటాయి, కొన్ని వేర్లలో దాచుకుంటాయి, మరి కొన్ని కాండంలో దాచుకుంటాయి. ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ వంటి మొక్కలు వేర్లలో ఆహార పదార్థాలను నిల్వ చేసుకుంటాయి. అందువల్ల లావుగా ఉంటాయి. వీటిని దుంప వేర్లు అంటారు. సో మనకి ఇక్కడ గమనించాల్సింది వేర్లు మరియు దుంపలు అనేవి ఎటువంటి మొక్కలు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ వంటివి మొక్కలు మనకు ఆహార పదార్థాలని నిల్వ చేసుకునే భాగాలు వేర్లు. సో ఇక్కడ వీటిని దుంప వేర్లు అని అంటారు. క్యారెట్, చిలగడ దుంప వంటి వాటిని పచ్చివి కూడా తినవచ్చు అని ఇచ్చారు. నెక్స్ట్ మీకు తెలుసా, వరంగల్ జిల్లాలో ఒక సాంప్రదాయ కుటీర పరిశ్రమ ఉంది. ఎండిన ఆకులపై వివిధ రకాల సాంప్రదాయ పౌరాణిక చిత్రాలను అందమైన రంగులతో గీస్తారు. ఇది ప్రపంచ ఖ్యాతి చెందిన కళా నైపుణ్యం. సో ఇది ఎక్కడ ఉందంటే ఎండిన ఆకులపై గీసే సాంప్రదాయ కళ వరంగల్ జిల్లాలో ఉంది, గమనించండి. సో మీరు ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా కూడా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే kindly subscribe MS Krish Academy. బంగాళాదుంప, పసుపు, వెల్లుల్లి, అల్లం, చెరకు వంటి మొక్కలు ఆహార పదార్థాలను నిల్వ చేయటం వలన పరిమాణంలో ఉబ్బినట్లు కనబడతాయి. వీటిని మనం దుంపలు అనుకుంటుంటాం. నిజానికి ఇవి ఆ మొక్కల కాండాలు. సో ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, బంగాళాదుంప, పసుపు, వెల్లుల్లి, అల్లం, చెరకు ఇవి కాండాల యొక్క భాగంలో మనకు ఆహార పదార్థాలు లభిస్తాయి. కాబట్టి మనకి ఈ పేర్లు ఎప్పుడు ఇచ్చినా కూడా మనకు వెల్లుల్లి అనేది మొక్కలో ఏ భాగము, లేదా పసుపు అనేది మొక్కలో ఏ భాగము, చెరకు అనేది మొక్కలో ఏ భాగము, అల్లము ఏ భాగం, ఇటువంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు మనము కాండం అని ఎంచుకోవాలి. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వాల్సింది ఎక్కడ ఉంటుందంటే వేర్లు అని మనం పొరబడుతూ ఉంటాం. కాబట్టి ఈ బంగాళాదుంప, పసుపు, వెల్లుల్లి, అల్లం వంటి వాటిని మాత్రం మనం కాండాలు అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇతర ద్రవ పదార్థాలలాగే నీటిని కూడా లీటర్లలోను మిల్లీ లీటర్లలోను కొలుస్తారు. మీ గ్రామంలో ఉన్న నీళ్ళ ట్యాంకులో పట్టే నీటి సామర్థ్యాన్ని గ్యాలన్లలో లేదా లీటర్లలో కొలుస్తారు. సో ఇక్కడ నీటిని కొలవడానికి ఉపయోగించే ప్రమాణం లీటర్లు.
రక్షిత నీటి సరఫరా పథకం కింద మీ గ్రామంలో నీటి పంపుల ద్వారా వచ్చే నీరు నీటి ట్యాంకుల నుంచి సరఫరా చేస్తారు. నీటిని నిల్వ ఉంచే రిజర్వాయర్లలో నీటి మట్టాన్ని అడుగులలో కొలుస్తారు. వరదలు వచ్చినప్పుడు ప్రాజెక్టుల నుంచి విడుదల చేసే నీటి పరిమాణాన్ని క్యూసెక్కులలో కొలుస్తారు. క్యూసెక్ అంటే cubic centimetre per second. So ఇక్కడ మనకు ప్రాజెక్టులు, డ్యాములు కట్టిన దగ్గర ఒక సెకండ్కి ఎంత నీరు బయటికి వెళ్తుంది అనే దాన్ని ఒక క్యూబిక్ సెంటీమీటర్తోని, అంటే 1,00,000 క్యూసెక్కులు, 10,000 క్యూసెక్కుల నీరు ప్రవాహం వస్తుంది లేదా ప్రవాహం కిందికి వదిలిపెట్టారు అని మనకు న్యూస్ పేపర్లలో కనబడుతూ ఉంటారు, టీవీల్లో కూడా చెప్తూ ఉంటారు. సో ఇక్కడ ఎక్కువ మొత్తంలో ఉన్న నీటి పరిమాణాన్ని కొలవడానికి నీటి యొక్క నిల్వ నీటి యొక్క పరిమాణాన్ని అయితే అడుగుల్లో కొలుస్తారు. అంటే ఇక్కడ ఫలానా ఒక ప్రాజెక్టు వద్ద నిల్వ నీటి ఎంత ఎత్తులో ఉన్నది అంటే వరద ఎంత ఎత్తులో ఉంది అని కొలవడానికి కూడా అడుగుల్లో, ఫీట్స్లో చెప్తారు. అలాగే ఒక డ్యామ్ నుండి బయటికి ఎంత ఫ్లోయింగ్ ఎంత ఉంది, ఎంత వస్తుంది, వరద ఎంత వస్తుంది అని చెప్పడానికి ఈ క్యూసెక్లు అనేటివి వాడతారు. నీరు నదులు, చెరువులు, కుంటల నుండే కాకుండా పండ్లు, కూరగాయల్లో కూడా ఉంటుంది. నీరు అనేది నదులు, చెరువులు, కుంటలే కాక పండ్లు, కూరగాయలు, అలాగే మన మనిషి శరీరంలో కూడా ఎక్కువ శాతం నీరే ఉంటుంది. పుచ్చ, బత్తాయి వంటి పండ్లు, సొర, దోస వంటి కూరగాయల్లో కూడా నీరు ఉంటుంది. ఇలాంటివే మరికొన్ని ఉదాహరణలు ఇవ్వండి అని అడిగాడు. ఇక్కడ మన శరీరంలో కూడా 70% నీరే ఉంటుంది. వేసవికాలంలో రసాలనిచ్చే పండ్లను తినమంటారు. ఎందుకంటే మనకు వాటర్ అనేది కావాలి. శరీరం డిహైడ్రేట్ అవ్వకుండా మనము నీరుకు సంబంధించిన ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది. మీకు తెలుసా, నల్గొండ జిల్లాలో కృష్ణానది ప్రవహిస్తున్నప్పటికీ తాగునీటి సమస్య అధికంగా ఉంటుంది. ఫ్లోరోసిస్ వ్యాధికి గురవుతున్నారు. దీనికి కారణం భూగర్భ జలాలు ఫ్లోరిన్తో కలుషితం కావడమే. సో అక్కడ నల్గొండ ప్రాంతంలో ఈ ఫ్లోరోసిస్ సమస్య అనేది ఎక్కువగా ఉన్నది. భూమి లోపల ఉన్న నీటిలో ఫ్లోరిన్ అనే మూలకం ఎక్కువగా ఉండడం వల్ల ఈ ఫ్లోరోసిస్ వ్యాధి వస్తుంది. అంటే అక్కడ ఆ వాటర్ తాగే వాళ్ళందరికీ కూడా ఎముకలు వంపులు తిరగడము, పుట్టుకతోటే కాళ్ళు చేతులు వంకరగా ఉండడం, రకరకాల సమస్యలు అనేవి ఉన్నాయి. సో రక్షిత మంచినీటి సరఫరా దశలు. సో మనకు డ్రింకింగ్ వాటర్ సప్లై చేస్తారు కదా, సో సప్లై చేసేటప్పుడు ఎటువంటి దశలని దాటుకున్నది నీటిని శుభ్రపరుస్తారు అనేది ఇక్కడ ఇచ్చారు. చెరువు నుంచి వాటర్ని వడపోత, తర్వాత ఏరియేషన్, తర్వాత క్లోరినేషన్, తర్వాత ఓవర్ హెడ్ ట్యాంక్, తర్వాత మన ఇంటి వద్దకు ఉండే కుళాయిలు. సో క్లోరినేషన్ అంటే మనకు క్లోరిన్ అనే వాయువును దాంట్లో కలుపుతా, క్లోరిన్ కలిపి మనకు క్లోరినేషన్ చేస్తారు. తర్వాత ద్రవాల ఘనపరిమాణం మిల్లీలీటర్లలో, ఘన పదార్థాల ఘనపరిమాణం ఘనపు సెంటీమీటర్లలో రాస్తారు. ఈ రెండు ప్రమాణాల మధ్య సంబంధం గమనిస్తారా? 1 మిల్లీ లీటర్ is equal to 1 ఘనపు centimetre. ఇవి రెండు సమానమని గుర్తుపెట్టుకోవాలి మనం. 1 మిల్లీ లీటర్ అంటే 1 ఘనపు సెంటీమీటర్కు సమానం. సో మిల్లీ లీటర్లను లీటర్లు అనేది ద్రవ పదార్థాలకు, అలాగే ఘనపు సెంటీమీటర్లు అంటే ఘనపరిమాణం ఉన్న వాటికంటే, ఘనపరిమాణం అంటే ఇక్కడ మూడు రకాల కొలతలు ఉండాలి: పొడవు, వెడల్పు, ఎత్తు. సో అట్లా మూడు రకాల కొలతలు ఉంటుంది కాబట్టి అది ఘనపు సెంటీమీటర్లలో ఘన పదార్థాలను కొలుస్తూ ఉంటారు, 3 డైమెన్షనల్ కాబట్టి. మన శరీరంలో జరిగే వివిధ రకాల కదలికలు కండరాలు మరియు ఎముకల ద్వారానే జరుగుతాయి. అవి శరీరం లోపల అమరి ఉంటాయి. వెంట్రుకలు, చర్మము, కళ్ళు, చెవి, ముక్కును చూసినట్టుగానే వాటిని చూడలేము. మన శరీరంలో జరిగే రకరకాల కదలికలన్నీ కూడా మన లోపల ఉన్న ఎముకలు మరియు కండరాల ఆధారంగానే జరుగుతాయి. సో అవి మన శరీరం లోపల ఉంటాయి కాబట్టి మనం బయటికి కనిపించే అవయవాలను చూసినట్టుగా వాటి యొక్క కదలికలను కానీ వాటిని కానీ మనం చూడలేం. మన శరీరంలో అవయవాల కదలికలన్నీ కండరాలు, ఎముకలు, కీళ్ళ మీద ఆధారపడి ఉంటాయి. ఎముక చుట్టూ ఉండే కండరాల జతలు సంకోచిస్తూ వ్యాకోచిస్తూ అవయవాన్ని కదిలించడానికి సహాయపడతాయి. సో మన కండరాలు అనేటివి ఇవి ఒకదానికొకటి అతుక్కొని పడు టెండాన్స్ ద్వారా అతుక్కొని ఉండి మనకు అవి సంకోచిస్తూ వ్యాకోచిస్తూ ఉండటం మూలంగానే మన శరీరం అనేది కదలికలు జరుపుతూ ఉంది. శైశవ దశలో వెన్నెముకలో 33 వెన్నుపూసలు ఉంటాయి. ఆ తర్వాత చివర 9 వెన్నుపూసల్లో 5 వెన్నుపూసలు కలిసిపోయి ఒకటిగా మారుతుంది. మరియు చివరి 4 వెన్నుపూసలు కలిసిపోయి ఒక ఎముకగా మారుతుంది. ఇప్పుడు మీ వెన్నెముకలో ఎన్ని వెన్నుపూసలు ఉన్నాయో చెప్పగలరా? సో మనకు మొదట పుట్టగానే 33 వెన్నుపూసలు ఉంటాయి. సో 33 వెన్నుపూసలతో కలిసి మనకు వెన్నెముక అనేది ఏర్పడుతుంది. సో ఆ తర్వాత చివర 9 వెన్నుపూసల్లో ఒక 5 కలిసి ఒకటి, తర్వాత 4 కలిసి ఒకటి, అంటే ఇవి 2 ఏర్పడతాయి అన్నట్టు. సో 33లోంచి 9 వెన్నుపూసలు వెళ్ళిపోతే మనకి ఇంకెన్ని మిగులుతాయండి? సో 20 33లోంచి 9 వెన్నుపూసల్ని తీసేసి ఈ రెండింటిని కలపాలి, అంటే 7 తీసేయాలి. సో 33లోంచి 7 తీసేస్తే 26 వెన్నుపూసలు యుక్త వయసులో ఉన్నప్పుడు మనకు ఉంటాయి. మీకు తెలుసా, మన సాంప్రదాయ కళారూపాలలో తోలుబొమ్మలాట కూడా ఒకటి. ఇందులో కొన్ని బొమ్మల నీడలను తెర మీద ఏర్పరుస్తూ వివిధ రకాల కథలు, గాథలు ప్రదర్శిస్తారు. సో ఇటువంటివి మనకు జానపద కళారూపాలు అనేటివి ప్రాచీన కాలం నుండి ఉండేవి. మన గ్రామాలలో మనము తోలుబొమ్మలాట, అలాగే వీధి నాటకాలు అటువంటివి మనం చూస్తూ ఉంటాం. మనం ఆహారం తయారు చేస్తాం, కానీ మనం తయారు చేసే విధానం, మొక్కలు తయారు చేసే విధానం ఒకటేనా? కొన్ని మొక్కలు తమ ఆహారాన్ని స్వయంగా తయారు చేసుకోలేవు. ఇవి తమ ఆహారం కోసం ఇతర మొక్కలపై ఆధారపడతాయి. ఇటువంటి మొక్కలను పరాన్న మొక్కలు అంటారు. సో ఈ పరాన్న జీవులు అంటే ఒకరిపైన ఆధారపడి బ్రతికేవి అన్నట్టు. సో కస్కుట, బంగారు తీగలు అనేటివి మనకు పొలాలలో చాలా వరకు కనబడుతూ ఉంటాయి. సో బంగారు కలర్లో మనకు సన్న సన్నని తీగలు ఉంటాయి. ఇవి నిజానికైతే అవి వేరే మొక్కలను ఆధారం చేసుకొని ఆ వాటి చుట్టూరు చుట్టుకొని అక్కడ ఉన్న ఆ మొక్క లోపల ఆహార పదార్థాలని ఇవి పీల్చుకొని బ్రతుకుతూ ఉంటాయి. సో మనం తయారు చేసుకునేది అసలు ఆహారం ఆల్రెడీ మొక్కలు తయారు చేసిన ఆహారాన్నే మనం తింటూ ఉంటాం. మొక్కలు ఆహారం తయారు చేసే విధానం గురించి మనందరికీ తెలుసు. మొక్కలు కిరణజన్య సంయోగ క్రియ ద్వారా ఆహారాన్ని ఉత్పత్తి చేస్తాయి. కిరణజన్య సంయోగ క్రియకు కావాల్సిన అంశాలేంటి? సూర్యరశ్మి, అలాగే మొక్కల్లో ఉండే పత్రహరితం, గాలిలో ఉండే కార్బన్ డైఆక్సైడ్. వీటిని ఉపయోగించుకొని అలాగే మొక్క నుండి పోషక పదార్థాలను అందిస్తూ ఆ మొక్క తన లోపల ఆహారాన్ని తయారు చేసుకొని తను తినగా, అంటే తను ఉపయోగించుకోగా తన శక్తిని, మిగిలిన శక్తిని కాయల రూపంలో, వేర్లలో, దుంపల రూపంలో మనకు నిల్వ చేస్తుంది. తను నిల్వ చేసుకున్న ఆహారాన్ని మనం ఉపయోగిస్తూ ఉంటాం. సో మనకు ఆ కాయలు, ఈ దుంపలు అనేవి మొక్క తను ఉపయోగించుకున్న తర్వాత ఎక్స్ట్రా మిగిలిన ఆహారం అన్నట్టు. చక్కెర పాకం, తేనెను పండ్లను నిల్వ చేసే పదార్థాలుగా ఉపయోగిస్తారు. అందుకే తరచుగా పండ్లను చక్కెర పాకం లేదా తేనెలో నిల్వ చేస్తూ ఉంటారు. పండ్లను జామ్ లేదా పండ్ల రసాలుగా మార్చి నిల్వ చేస్తారు. సో తేనెలో కానీ చక్కెర పాకంలో కానీ వేస్తే పండ్లు అనేటివి మనకు తొందరగా పాడవకుండా ఉంటాయి. సో అందుకనే పండ్లను జామ్లుగా కూడా పెట్టుకుంటారు. అలాగే పండ్ల రసాలుగా కూడా మార్చి నిల్వ చేస్తారు. అలాగే పండ్లను కొన్ని కాయలను కూడా పచ్చడ్ల రూపంలో కూడా ఉపయోగించుకుంటాం. సో నిల్వ చేసుకోవడానికి చాలా రకాల పద్ధతులను, కొన్నింటిని ఎండబెట్టి నిల్వ చేసుకుంటారు, కొన్నింటిని కాల్చి నిల్వ చేసుకుంటూ ఉంటారు, కొన్నింటినేమో ఇట్లా ఊరగాయల్లాగా ఉప్పు నూనె వేసి నిల్వ చేసుకుంటారు. అలాగే కొన్ని పండ్లను తేనె మరియు చక్కెర పాకంలో వేసి వాటిని పాడవకుండా నిల్వ చేసుకుంటారు. తేనె అనేది చాలా అత్యద్భుతమైన ఔషధం. ఇది కొన్ని దశాబ్దాల పాటు, నిజమైన తేనె కొన్ని దశాబ్దాల పాటు పాడవకుండా ఉంటుంది అని చెప్తారు. కాబట్టి సో ఇదండి మన ఈవీఎస్ సైన్స్ 6th క్లాస్లో ఉన్న మీకు తెలుసాలో ఉన్నటువంటి అంశాలు. సో మీ అందరికీ క్లాస్ నచ్చింది అనుకుంటాను. ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. MS Krish అకాడమీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.